అందరికీ నమస్కారం అండి. ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి DA, DR, HRA, PRC ఏరియాస్పై తాజా సమాచారం. సో ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. సో ముందుగా ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు సంబంధించి అప్డేట్స్ తెలుసుకోవాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోని ఒక లైక్ చేయండి. కేంద్ర ప్రభుత్వం మరియు రాష్ట్ర ప్రభుత్వాలు ఉద్యోగులకు ఇప్పుడు కొత్త పీఆర్సీని అయితే ప్రకటించాల్సి అయితే ఉందండి. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 12వ పీఆర్సీని 2023 జూలై 1 నుంచి అమలు చేయాలి. ఇక కేంద్ర ప్రభుత్వ ఉద్యోగులకు 2026 జనవరి 1 నుంచి కొత్త పీఆర్సీని ఇంప్లిమెంటేషన్ చేయాలి. అయితే ఈ పీఆర్సీలకు సంబంధించి కేంద్రం ఇటీవల 8th pay కమిషన్కు సంబంధించి నిబంధనలు కూడా ప్రకటించింది. ఈ ప్రకటనను సంఘం ఏర్పాటు ఆలస్యంపై ఆందోళన చెందుతున్న కేంద్ర ప్రభుత్వ ఉద్యోగ పెన్షన్లకు మొదట్లో ఉపశమనం కలిగించింది. అయితే వేతన సంఘం వివరాలు, గడువులు కూడా నిర్ణయించడం జరిగింది. వేతన సవరణ కమిటీకి సంబంధించి జస్టిస్ రంజనా దేశాయ్ నేతృత్వంలో ముగ్గురు సభ్యుల కమిటీ పనిచేయబోతుంది. నివేదికకు 18 నెలల సమయం కూడా ఇచ్చారు. 2027 మధ్య నాటికి ప్రభుత్వానికి సమర్పించనున్నారని తెలుస్తుంది. అయితే ఉద్యోగుల గందరగోళానికి గల కారణాలు తెలుసుకున్నట్లయితే 8వ వేతన సంఘం టీఓఆర్లో ఉద్యోగులు ఆశించిన అనేక ఉపశమనాలు కల్పించలేదు. ముఖ్యంగా పెన్షనర్లకు సంబంధించిన ప్రయోజనాలపై టీఓఆర్ అనేక ప్రశ్నలు లేవనెత్తింది. అంతేకాకుండా డిఏ, హెచ్ఆర్ఏ, ప్రయాణ భత్యం వంటి అలవెన్స్లను నిలిపివేస్తారనే వార్త సెంట్రల్ ఎంప్లాయీస్లో తీవ్ర ఆందోళనను కలిగిస్తుంది. అయితే అమలు తేదీ బకాయిలకు సంబంధించి 2027లో విడుదలైనప్పటికీ దాని సిఫార్సులు జనవరి 1, 2026 నుంచి అమల్లోకి వస్తాయని గమనించాలి. దీని అర్థం ఉద్యోగులు, పెన్షనర్లు కొత్త జీతానికి సంబంధించిన ప్రయోజనాలను నివేదిక ఆమోదం తర్వాత పొందుతారు. అయితే బకాయిలు మాత్రం జనవరి 1, 2026 నుండే లెక్కిస్తారు. అలవెన్స్లు ఆగిపోతాయా? నిపుణుల అభిప్రాయం ఏమిటి? సో 8వ వేతన సంఘం అమల్లోకి వచ్చిన తర్వాత డిఏ, హెచ్ఆర్ఏ, టీఏ వంటి అలవెన్స్లు పూర్తిగా నిలిపివేయబడతాయని చాలామంది ఉద్యోగులు భయపడుతున్నారు. అయితే 7వ వేతన సంఘం సిఫార్సులు డిసెంబర్ 2025లో ముగుస్తాయి. కానీ 8వ వేతన సంఘం అమలు 2027 మధ్యలో జరిగే అవకాశం ఉంది. ఈ మధ్యకాలంలో ఆర్థికవేత్తల అభిప్రాయం ప్రకారంగా డిఏ, హెచ్ఆర్ఏ, టీఏ ఇతర భత్యాలు నిలిపారు. ఇక 8వ వేతన సంఘం అమలయ్యే వరకు ఈ భత్యాలన్నీ కూడా 7వ వేతన సంఘం సిఫార్సుల ఆధారంగానే యథాతథంగా కొనసాగుతాయి. ప్రస్తుతం ఉన్నట్లుగానే కరువు భత్యం ప్రతి 6 నెలలకి ఒకసారి పెరుగుతూనే ఉంటుందని వారు స్పష్టం చేశారు. రాబోయే 18 నెలల్లో డిఏ పెంపు అంచనా. ఇక వేతన సంఘం నివేదిక సిద్ధం కావడానికి కనీసం 18 నెలలు పడుతుంది. 7వ వేతన సంఘం సిఫార్సుల ప్రకారంగా ఈ సమయంలో డిఏ 3 సార్లు పెరుగుతుంది. ఇటీవలి ధోరణి ఆధారంగా డిఏ ప్రతిసారి దాదాపు 3% పెరిగితే 18 నెలల తర్వాత డిఏ ఈ విధంగా ఉండే అవకాశం అయితే ఉంది.